నా పేరు తోట పవన్ కృష్ణ అండి. మాది కురగల్లు గ్రామం. ఈరోజు మా కురగల్లు గ్రామంలో సిఆర్డిఏ కమిషనర్ గారు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. సిఆర్డిఏ కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు, డిప్యూటీ కలెక్టర్ గారు అందరూ వారి సిబ్బందితో కలిసి ఈరోజు కురగల్లు గ్రామంలో గ్రామ సభ నిర్వహించారు. రైతులు వారి సమస్యలు చెప్పుకోవడానికి విజయవాడ ఆఫీస్కి వెళ్లకుండా నేరుగా ఇలా గ్రామ గ్రామం తిరిగి ఈరోజు కురగల్లు గ్రామంలో పెట్టడం జరిగింది. గ్రామంలో ఉన్న రైతుల యొక్క సమస్యలు, గ్రామ కంటాల సమస్యలు, రోడ్లు ఎఫెక్ట్ అయ్యే సమస్యలు, కౌలు డబ్బులు పెండింగ్ సమస్యలు, ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ పెండింగ్ సమస్యలు, రైతులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో, అదే ఆ ల్యాండ్ పరంగా ఎటువంటి సమస్యలు అయితే ఉన్నాయో, రోడ్లకి ఎఫెక్ట్ అయ్యే వాళ్ళకి కానీ, ఇళ్ళు కానీ, స్థలాలు కానీ పోయేటువంటి వాళ్ళ సమస్యలన్నిటికీ ఈరోజు సిఆర్డిఏ కమిషనర్ గారు ఈరోజు ఇక్కడ గ్రామ సభ నిర్వహించడం జరిగింది. మాది వచ్చేసేసి మేము రాజధానికి 15 ఎకరాల దాకా ఇచ్చామండి పొలం. మన డిప్యూటీ కలెక్టర్ గారికి కూడా కమిషనర్ గారు చేసిన నిర్ణయాలనే ఆ అర్జీలన్నీ శేషిరెడ్డి గారికి, డిప్యూటీ కలెక్టర్ శేషిరెడ్డి గారికి అప్పచెప్పి రైతుల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని పరిష్కారం చూపే దిశగా ఈరోజు కార్యక్రమం జరిగింది. గ్రామ సభ విజయవంతమైనందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.